Jangareddygudem పట్టణంలోని why not showroom 30వ వార్షికోత్సవ వేడుక ఘనంగా జరిగింది. ఈ వేడుకల్లో JRG communication network MD Palaparthi Srinivas, motor vehicle inspector K Sivaprasad ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తొలుత బ్రాంచ్ మేనేజర్ అసిందర్ తో కలిసి కేక్ ను కట్ చేసి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం 30 మంది విజేతల ఎంపికకు డ్రా తీశారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ 30 సంవత్సరాలలో 32 బ్రాంచ్లకు ఎదిగిన why not షోరూంలు అతి త్వరలో 100 బ్రాంచ్లను ప్రారంభించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది, కస్టమర్లు పాల్గొన్నారు.
ఈరోజు why not home appliance Jangareddygudem 30వ వార్షికోత్సవానికి నన్ను పిలిచిన యాజమాన్యానికి అలాగే ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ అందరికీ ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క why not అనే సంస్థ మొట్టమొదటిగా 1994లో ఫిబ్రవరి ఇదే తారీఖున 30 ఏళ్ల క్రితం ఒక సంస్థగా ఏర్పడింది. ముందు ఇంత పెద్దగా అవుతుందని ఆ రోజుల్లో ఆయనకి మేము మిత్రుడిగా ఉండడం, కేబుల్ టీవీ గత 33 ఏళ్ల నుంచి కలిసి ఆయనతో పాటు పనిచేయడం, మేము జంగాళ్ళు చేసేవాళ్ళు. ఆయన తణుకులో కేబుల్ టీవీ చేస్తూ అలాగే ఈ యొక్క అప్లయన్సెస్ అలాగే ఇంకా సబ్ వ్యాపారాలు చాలా ఉన్నాయి. కానీ ఇంత చిన్న సంస్థగా ఉన్న why not అనే సంస్థని ఈ రోజున రాష్ట్రంలో 30 పైచిలుకు కేంద్రాలను ఏర్పాటు చేసి, ఆయన ఇక్కడ లేకపోయినా ఇక్కడున్న స్టాఫ్, వివిధ కేంద్రాల్లో ఉన్న స్టాఫ్ ఎంతో నమ్మకంగా వచ్చిన కస్టమర్ని వాళ్ళ కస్టమర్లు దేవుళ్ళుగా భావించి వాళ్ళని రిసీవ్ చేసుకునే విధానం ఇంత బాగా చేస్తున్నారంటే ఖచ్చితంగా రాయుడు గారు ఎవరైతే పెట్టారో ఆయన వీళ్ళని ఎంతో ప్రేమగా చూడబట్టి వీళ్ళు కూడా ఎంతో ప్రేమగా ఆ వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తున్నారు. నాకు తెలిసి ఇది 100 కేంద్రాలకు వెళ్ళాలని కోరుకుంటూ, అలాగే వాళ్ళ ఎంప్లాయీస్ అందరూ కూడా మరింత ప్రేమగా ఆయన చేస్తూ మరి కొన్ని సంస్థలు, వ్యాపార సంస్థలను ఏర్పాటు చేసుకోవాలని ఈ 30 వార్షికోత్సవం సందర్భంగా నాకు కూడా అవకాశం ఇచ్చి మరొకసారి ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ రోజున why not home appliances showroom Jangareddygudem వారి 30వ వార్షికోత్సవం సందర్భంగా డ్రా తీయటం జరిగింది. ఒక 30 మంది విజేతలకి బహుమతులు అందజేయడం కూడా జరిగింది. గత 30 సంవత్సరాల నుంచి కూడా ప్రజలందరికీ కూడా ఎంతో సరసమైన ధరలకి హోమ్ అప్లయన్సెస్ అందజేయడంలో బాగా పేరుగాంచారని చెప్పి నేను విన్నాను. మరి వారు ఇంక ముందు కూడా బాగా మంచి ప్రజలందరికీ కూడా మంచి సర్వీస్ ఇస్తూ, మరి ప్రజలందరికీ కూడా మంచి మంచి వస్తువుల్ని పరిచయం చేస్తూ, వారి షోరూమ్లు కూడా ఇంకా ఇంకా కూడా ముందు ముందు ఇంకా ఇతోధికంగా పెరగాలని, ఇంకా కూడా బాగా డెవలప్ అవ్వాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
వైనాట్కి 30వ వార్షికోత్సవ వేడుకల సందర్భంగా ఇక్కడికి విచ్చేసి మాకు డ్రా తీసి విజేతలకి బహుమతులు అనౌన్స్ చేసి వెళ్ళిన శ్రీనివాస్ గారికి, బ్రేక్ ఇన్స్పెక్టర్ ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇక్కడికి వచ్చేసిన మా కస్టమర్ దేవుళ్ళకి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాగే మేము ఎప్పుడైతే 1994లో ఈ వైనాట్ అనే ఫర్మ్ స్టార్ట్ చేసామో, స్టార్ట్ చేసినప్పుడు ఒక బజాజ్ షోరూమ్ తో స్టార్ట్ చేసామండి. తర్వాత వెహికల్ షోరూమ్ నుంచి కేబుల్ ఆపరేషన్ కూడా తీసుకున్నాం. కేబుల్ ఆపరేషన్స్ నుంచి ఎలక్ట్రానిక్స్ లో మేము అడుగుపెట్టి అంచెలంచెలుగా తణుకు, తాడేపల్లిగూడెం ఇలాంటి చిన్న టౌన్ లో అడుగుపెట్టి, అందరూ పెద్ద పెద్ద టౌన్ లో పెట్టి చిన్న విలేజెస్ కి వస్తారు. సో మేమేంటంటే విలేజ్ నుంచి టౌన్ లోకి ఎస్టాబ్లిష్ అవుతూ ఇలాగే అప్పుడు 3 షోరూమ్లు, 2 షోరూమ్తో స్టార్ట్ అయిన మా ఫర్మ్ ఈ రోజు 32 షోరూమ్లకి చేరుకుంది. ఇలాగే మీ ఆదరణ, మీ అభిమానం మాకు కావాలని చెప్పి కోరుకుంటూ ఈ 32 షోరూమ్ని ఇంకా అంచెలంచెలుగా పెంచాలని మళ్ళీ మళ్ళీ విచ్చేసి మాకు సపోర్ట్ చేస్తున్న మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ గిఫ్ట్లు వచ్చిన